Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే సంక్రాంతి ఆఫర్స్ అని చెప్పేసి నా దగ్గర ఉన్నటువంటి Hand Stock అంతా కూడా క్లియర్ చేసేద్దాము, నెక్స్ట్ కొత్త కలెక్షన్ తెచ్చుకోవడానికి బాగుంటుంది కదా నాకు ఆలోచనతోటి సంక్రాంతి ఆఫర్ అని పెట్టి ఇంకా క్లియరెన్స్ సేల్ అయితే చేసేద్దాం అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. రీసెంట్ టైమ్స్లో నేను స్టార్ట్ చేశాను కదండి శారీ బిజినెస్, చాలా మంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే బోల్డ్ అని సజెషన్స్ కూడా ఇస్తున్నారు, ఇవి తీసుకోరా అవి తీసుకోరా, అలాగే అలా చెయ్యు ఇలా చెయ్యు, వీడియోస్ అలా పెట్టు ఇలా పెట్టు అని. దానికి thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని నా మీద నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి అమూల్యాస్ కలెక్షన్ని. కానీ అమూల్య కలెక్షన్ కంటే కూడా ఎక్కువగా యూట్యూబ్ వీడియో చూసే నా దగ్గర సేల్స్ అయితే తీసుకుంటున్నారు, ఇప్పటి వరకు అలాగే తీసుకున్నారు. అందరూ కూడా నా ఫేవరెట్ సబ్స్క్రైబర్సే. మీ అందరికీ thank you so much అండి. మీ నమ్మకాన్ని అలాగే మీ ప్రేమను ఎప్పుడూ నా మీద ఇలాగే ఉంచండి, ఉంచుకోవాలని కూడా నేను ట్రై చేస్తాను అంతే. మీకు మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లోనే శారీస్ అన్నీ ఇచ్చాను, అలాగే మంచి క్వాలిటీ ఇచ్చాను. ఇప్పటి వరకు నా దగ్గర ఈ వన్ మంత్లో తీసుకున్న ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. దానికి నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. రోజు అయితే నేను సంక్రాంతి ఆఫర్ అయితే పెట్టి నా దగ్గర ఉన్నటువంటి Hand Stock అంతా కూడా క్లియర్ చేసేసి తర్వాత నెక్స్ట్ కలెక్షన్ తెచ్చి చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ ఇప్పటి వరకు మన అమూల్య కలెక్షన్లో ఫస్ట్ ఆఫర్ ప్రైజెస్లో శారీస్ అయితే పెడుతున్నాను. సంక్రాంతి వస్తుంది కాబట్టి మీరు కూడా హ్యాపీగా తీసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తాము. Shipping free, cash on delivery అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫోన్పే అయినా చేయొచ్చు, జీపే అయినా చేయొచ్చు, లేదంటే బ్యాంక్ అయినా సరే ట్రాన్స్ఫర్ పెట్టచ్చు. ఎక్స్చేంజ్ లేదు, రిటర్న్ లేదు, రీఫండ్ లేదు. ఇవన్నీ నా Hand Stock నేను చెక్ చేసే పంపిస్తాను కాబట్టి ఇప్పటి వరకు నాకు ఒకటి కూడా అట్లా జరగలేదన్నమాట రిటర్న్ కానీ అవన్నీ. మీరు కూడా అంత బాగా మంచిగా సాటిస్ఫై అవుతారు. అఫోర్డబుల్ ప్రైస్కే ఇస్తాను, ఇప్పటి వరకు అలాగే ఇచ్చాను. కానీ ఈరోజు వీడియోలో ఇంకా అఫోర్డబుల్ ప్రైజెస్కి మీకు ఇచ్చేస్తున్నాను. సంక్రాంతి ఆఫర్ కాబట్టి ఒక్కొక్క శారీ పైన బోల్డ్ అంత డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఇంతకంటే తక్కువ ఇంకెక్కడ రావు నిజం చెప్పాలంటే, మంచి క్వాలిటీవి. ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. ఈ రోజు వీడియోలో నైటీ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. చాలా మంది అడుగుతున్నారు నైటీస్ చాలా బాగున్నాయి కానీ షిప్పింగ్ పెట్టారు మీరు అని. అందుకే ఈరోజు వీడియోలో నైటీ కలెక్షన్ చూపిస్తున్నాను. వాటికి ఏటికి కూడా అంటే ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, ఫోర్ అంటే ఎన్ని తీసుకున్నా సరే షిప్పింగ్ అనేది ఉండదు. షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి తీసాను, ఫ్రీగా షిప్పింగ్ చేస్తాను. ఎంఆర్పి ప్రైసెస్కే మీకు సేల్ చేస్తున్నాను నైటీస్ అనేటివి. కాబట్టి మీరు ఏదైతే ప్రైస్ చెప్తానో నేను ఆ ప్రైస్కే మీరు తీసేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. ఇదంతా Hand Stock కాబట్టి ప్లీజ్ ఇదంతా క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగైదు ఆర్డర్ పెట్టుకోండి, సరేనా? ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, చూసేసి స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియోస్ చేసి ఉంచాను. ఒకవేళ మీకు ఏదైనా నచ్చితే ఆ వీడియోలో వెళ్ళి చూడండి కావాలంటే. ఈ వీడియోలో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది అందుకని. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది. ఇది రీసెంట్ టైమ్స్లో బాగా సేల్ అయింది. ఈ బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుందండి ఈ శారీ మొత్తం అంతా ఓవరాల్గా ఫాయిల్ ప్రింట్ వచ్చి చాలా బాగుంది. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది మీకు ఇంతకు ముందు ప్రైస్లో నేను ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చాను, బట్ ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీకే సేల్ చేసేస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దాంట్లో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా చూపిస్తా. సో ఇది ఒక కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. కలర్స్ అయితే మీకు ఏదైతే చూపిస్తున్నానో సేమ్ ఎగ్జాక్ట్ కలర్స్ వస్తాయండి. ఇంతకంటే తక్కువ ప్రైస్ మళ్ళీ తగ్గించమని అడగండి, ఓకేనా? చాలా తగ్గించాను ఇప్పటికే. సో ఇదొక కలరు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా చూపించిన వాటిలో ఇవి కూడా చాలా చాలా సేల్ అయ్యాయి. చాలా చాలా బాగున్నాయి కూడా నిజం చెప్పాలంటే. ఈ శారీస్ వచ్చేసి మనకి ఏంటంటే ఇంకా స్టాక్ రాదు, ఇంకా అవైలబుల్గా కూడా లేదు. చాలామంది బ్లాక్ రెడ్ కాంబినేషన్ అడుగుతున్నారు, బ్లూ పింక్ కాంబినేషన్ అడుగుతున్నారు. లేవండి, స్టాక్ కూడా ఎక్కడా లేదు ప్రజెంట్ అయితే. అందుకోసం అని చెప్పేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటిని ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. దీని మీద మీకు హండ్రెడ్ రూపీస్ తగ్గింది. ఈ కలర్సే అవైలబుల్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్, ఇది శారీ. పింక్, గ్రీన్, ఈ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బాందిని టైప్లో శారీస్ అండి. మనకు చాలా చాలా బాగుంటాయి బ్రాసో మోడల్లో. ఇవి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సేల్ చేస్తున్నాను. యాక్చువల్లీ వీటిని సెవెన్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేశాను, బట్ ఆఫర్ ప్రైస్ ఈరోజు మనకు ఈ ఆఫర్ ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. త్రీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి మీరు అడగండి, ఓకేనా? <laughs> వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంతే. దీంట్లో మనకు బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇవి టూ పీసెస్ ఉన్నాయి. ఎవరన్నా డబుల్ కావాలి, సేమ్ కలర్స్ కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది, ఈ కలర్ కాంబినేషన్.
డైలీ వేర్కే కాదు, సింపుల్గా పార్టీకి కూడా మనకు చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఆవు దూడ కాంబినేషన్లో డోలా సిల్క్. ఇవి చాలా చాలా బాగుంటాయి. యాక్చువల్లీ ఇవి నేను సెవెన్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేశాను. ఇప్పుడు మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సేల్ చేసేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంటాయి. క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక colour combination, only five hundred rupees. Shipping free అండి, షిప్పింగ్ ఏమి ఉండదు. ఇంకా ఈ కలర్ నా దగ్గర ఉన్నటువంటి Hand Stock కాబట్టి ఇంకా నేను క్లియర్ చేసేస్తే నాకు కూడా వేరే న్యూ స్టాక్ తెచ్చుకోవడానికి యూజ్ అవుతాయని చెప్పి ఇంకా నేను ఆఫర్ Prices అయితే పెట్టాను. అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్, చాలా చాలా బాగున్నాయి ఇవి. యాక్చువల్లీ అలా తీసుకురాగానే అలా వెళ్ళిపోతాయని ఎక్స్పెక్ట్ చేశా, బట్ ఎందుకో ఇవి ఉండిపోయాయి. అందుకోసం అని చెప్పేసి యాక్చువల్లీ వీటి కాస్ట్ వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. బట్ నేను వీటిని ఆఫర్ ప్రైస్లో ఎయిట్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా చాలా బాగుంటాయి. మనకు కాపర్ తోటి ఇట్లా వీవింగ్ అనేది వస్తుంది బార్డర్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా బాక్సెస్ టైప్గా చాలా బాగుంటుంది. బట్ ఒక్కొక్కసారి ఎక్స్పెక్ట్ చేసి నువ్వు పోవు కదా మనకు, అలాగే ఇవి అలా ఉండిపోయాయి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వీటిలో ఏవి తీసుకున్నా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేసేస్తాను. చాలా బాగున్నాయి, కావాలంటే తీసేసుకోండి. సో ఇదొక కలర్, దీనికి తజస్ కూడా వచ్చిందన్నమాట. చాలా బాగుంది. అన్నీ కూడా ఏంటంటే మనకు లైట్ కలర్స్ వచ్చాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. వన్స్ మీరు రిసీవ్ చేసుకున్నాక చాలా సాటిస్ఫై అవుతారు. Only eight fifty, shipping free. Next dola సిల్క్లోనే ఇంకొక కలర్ కాంబినేషను. ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎందుకో స్టాక్ ఉండిపోయింది, అర్థం కాలేదు. యాక్చువల్లీ ఈ Prices చెక్ చేయండి కావాలంటే అమెజాన్లో మనకు నైన్ సెవెంటీ ఫైవ్ అట్లా ఉన్నాయి. నేను సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇదైతే మనకు ప్రింట్ కాదు, గోల్డ్ జరీతోటి వీవింగ్ వచ్చిందన్నమాట బార్డర్. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ తోటి ప్రింట్, ఇవంతా కూడా డిజిటల్ ప్రింట్. ఇది ఆఫ్టర్ వాష్ కూడా పోదు, మనకు చాలా బాగుంటుంది శారీ క్వాలిటీ అయితే. దీంట్లో మనకు చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది, ఇదొకటి ఉంది బ్లూ. నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లోనే డబల్ బార్డర్ టైప్ వస్తాయి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ విధంగా వస్తుంది. ఇది కిందకు వచ్చే బార్డర్ వస్తుంది, ఇదేమో మనకు షోల్డర్కి వచ్చే బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయి క్వాలిటీ. దీంట్లో మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మెరూన్ బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో టూ పీసెస్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు మీరు. ఇవి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంతే.
నెక్స్ట్ దాంట్లోనే మనకు ఈ కలర్ కాంబినేషన్లో కూడా ఉంది. ఇవి చాలా బాగున్నాయండి క్వాలిటీ, బట్ ఎందుకో ఒక్కొక్కసారి మనం ఉండిపోతుంది కదా, అట్లా కంట పడదు ఒకరికి, అందుకని ఈరోజు ఆఫర్ Prices కాబట్టి తీసుకోండి. ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతుంది శారీ క్వాలిటీ అయితే. సారీ, నెక్స్ట్ శారీస్ వచ్చేసి నా ఫేవరెట్ శారీస్ ఇవి. అలాగే నాకు చాలా బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన శారీస్ ఇవి. వీటిలో ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. చాలామంది బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్ అడుగుతున్నారు థౌజండ్ ఫిఫ్టీలో. బట్ ఈరోజు నా దగ్గర ఉన్న శారీస్ ఇవే కాబట్టి ఇవి మళ్ళీ స్టాక్ రాదా అని అడుగుతున్నారు. వస్తుంది, కానీ ఆ స్టాక్ క్వాలిటీ అయితే నాకు నచ్చలేదు నిజం చెప్పాలంటే. ఫస్ట్ తీసుకొచ్చిన క్వాలిటీ అయితే లేవు అవి, అందుకోసం అని చెప్పేసి నేను వాటిని క్యాన్సిల్ చేశాను అన్నమాట. ఆర్డర్ తీసుకోలేదు. అవి చాలా అంటే చూసేదానికి సేమ్ ఉన్నాయి కానీ క్వాలిటీ విషయంలో మాత్రం చాలా వేరియేషన్ ఉంది, అందుకోసం అని చెప్పి వాటిని క్యాన్సిల్ చేశాను. ఇవి మాత్రం ప్యూర్ క్వాలిటీలో ఉన్నాయి. ఫోర్ కాదు ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది అడిషనల్గా యాడ్ అయింది ఈ కలర్ అనేది, చాలా బాగుంటుంది. ఇది ప్రింట్ వర్క్ కాదు, మనకు గోల్డ్ జరీ తోటి వీవింగ్ అన్నమాట. పెద్ద బార్డర్ వస్తుంది, ఇది కిందకు వచ్చే బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్, ఇది మా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ కలా సేల్ చేశాను. ఈ శారీస్ మాత్రం తీసుకుంటున్నట్లయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? దీంట్లో కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కలర్ ఎందుకు నచ్చలేదు <laughs> జనాలకి, నిజం చెప్పాలంటే ఈ కలర్ ఇంకా చాలా బాగుంది. సో ఇవే ఉన్నాయి. కావాలనుకున్న ఒకసారి క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియోలో కంటే మీరు రిసీవ్ చేసుకున్నాక క్వాలిటీ విషయంలో చాలా చాలా సాటిస్ఫై అవుతారు, అది మాత్రం షూర్. ఇది ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, అందుకే ప్రైస్ కూడా చాలా తగ్గించేసాను, ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కడికైనా సరే ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ పోచంపల్లిలో టూ టైప్స్ మోడల్స్ అయితే తీసుకొచ్చాను నేను. ఇదొక మోడల్లో ఇదొక మోడల్లో సేల్ చేశాను. ఇవైతే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేశాను కదా, ఇప్పుడు మీకు థౌజండ్ రూపీస్కి ఈ శారీ అయితే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది ఒక్కటి మాత్రమే ఉండిపోయింది. ఇంకా చాలామంది స్టాక్ అడుగుతున్నారు. ఒకవేళ కావాలంటే కనుక మీరు ప్రీ ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ అయితే మొత్తం ఓవరాల్ ఎలా ఉంటుంది, బార్డర్ వచ్చేసి షైనింగ్ చాలా బాగుంటుందండి. ఇక్కత్ పోచంపల్లి కాబట్టి మనకి ఇవన్నీ కూడా ప్యూర్ ఉండవు. ప్యూర్ ఉంటే మీకే తెలుసు కదా ఎంత కాస్ట్ ఉంటాయని. ఇవి సెమీ కాబట్టి మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్. యాక్చువల్ ప్రైస్ దీనికి నేను ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేశాను. ఈ రోజు మీకు ఈ ఒక్కసారి అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళకి థౌజండ్ రూపీస్కే సేల్ చేస్తాను. ఓకేనా? మనకు బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. డబల్ కలర్ మిక్స్ అయి ఉంటాయండి, ఆరెంజ్ అండ్ పింక్. ఓకేనా? ఇది పళ్ళు.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. దీంట్లో ఇంకా కలర్స్ అయితే రావు, ఇది ఒక్కటి మాత్రమే అవైలబుల్ ఉంది. ఇదంతా Hand Stock నా దగ్గర ఉన్నది, మీకు చూపిస్తున్నా. స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కత్ పోచంపల్లిలో ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఈ శారీ అయితే సేల్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్ కింద ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే నేను సేల్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ ఒక్క కలర్ మాత్రమే ఉందన్నమాట. Sky blue and peacock green mix అయి ఉంటుంది, డబల్ కలర్ వస్తుంది. బార్డర్ చూడండి ఎలా ఉందో. ఇవి సెమీ ఇక్కత్ పోచంపల్లి శారీస్. నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ మిర్రర్. ఈ శారీ ఎంత బాగా సేల్ అయిందంటే ప్రతి ఒక్కరు, అంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి దీని యాక్చువల్ ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీకి సేల్ చేశాను. బట్ మీరు ఇప్పుడు తీసుకోవాలనుకుంటున్నట్లయితే కనుక నేను దీన్ని ట్వెల్వ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ వీడియోలో చూసేదానికంటే కూడా ఒరిజినల్గా చాలా చాలా బాగుంటుంది పార్టీ వేర్కి. అంటే మొత్తం అంతా కూడా సాఫ్ట్ టిష్యూ అన్నమాట. మొత్తం అన్ని శారీ ఆల్ ఓవర్ అంతా బార్డర్ లాగా ఇట్లా గ్లాస్ మిర్రర్స్ వస్తాయి. ఇవి ఒరిజినల్ గ్లాస్. కంప్లీట్గా శారీ అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న క్రిస్టల్స్ అయితే వస్తాయి మనకు. ఇచ్చింగ్ ఉండదు, ఇరిటేషన్ ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది టిష్యూ. మనకు కట్ వర్క్ వస్తుంది శారీ ఆల్ ఓవర్. ఇది ఇప్పుడు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్లో వస్తుంది, చాలా బాగుంటుంది అండి. ప్యూర్ జార్జెట్లో మనకు పార్టీ వేర్ శారీ. బార్డర్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా మనకు చాలా బాగా వస్తుందండి ఇలాగా. ఇది ఎయిటీన్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేశాను. ఇప్పుడు తీసుకుంటున్న వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్కే సేల్ చేస్తాను. ఆల్రెడీ ఒక శారీ సేల్ అయిపోయింది, ఇది ఒకటి ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only fifteen hundred. ఇట్లాంటి శారీస్ మనం పార్టీ వేర్కి చాలా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాం పార్టీలో. వీటితోటి మనం డ్రెస్సెస్ కూడా డిజైన్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి సెమీ కంచు పట్టు శారీస్. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేశాను. ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను, తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. చాలా బాగుంటుంది శారీ అయితే. మనకు సెమీ కంచి పట్టు శారీస్ ఇవి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు అట్లా వస్తుంది, రిచ్గా వస్తుంది పళ్ళు కూడా. అండ్ బార్డర్ కూడా చాలా పెద్దగా వస్తుంది. క్వాలిటీ విషయంలో మాత్రం హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. శారీ అంతా చాలా సాఫ్ట్గా మొత్తం ఈ విధంగా జరీ అయితే వస్తుంది. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే సేల్ చేశాను. కావాలనుకున్న వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మిగిలిన టూ పట్టు శారీస్ కూడా సేమ్ ప్రైస్ అంతే, twelve hundred fifty rupees. Colour అయితే ఇవి ఉన్నాయి అవైలబుల్.
నెక్స్ట్ వచ్చేసి శారీ కలెక్షన్ చూసారు కదండి, ఇప్పుడు నైటీ కలెక్షన్ షేర్ చేస్తాను. వీటికి షిప్పింగ్ లేవు. ఇవి నిజం చెప్పాలంటే ఎంఆర్పి రేట్కే నేను ఇస్తున్నాను. అందుకే ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు నాకు ఆలోచనతోటి తీసుకొచ్చానండి. సో అందుకే ఎంఆర్పి ప్రైజెస్కి ఇచ్చేస్తాను, షిప్పింగ్ అయితే ఫ్రీ చేస్తానండి. ఓకే, వన్ క్లాత్ చాలా బాగుంటుంది, ఎంబ్రాయిడరీ వచ్చి. దీంట్లో కలర్స్ అయితే మనకు టూ ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. Five hundred forty five rupees. Next వచ్చేసి త్రీ ఫిఫ్టీలో క్రషడ్ వస్తుంది కాటన్ మనకు. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్రీ సైజెస్ మనకు, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగా నచ్చింది నాకు కలంకారీ ప్రింట్లో. యాక్చువల్లీ ఇది వేరే వాళ్ళు అడిగి మళ్ళీ ఉంచాల్సి వచ్చింది. సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీసే, షిప్పింగ్ ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అంతా కూడా. ఫ్రీ షిప్పింగ్ మీకు నైటీలకి ఇప్పటికి. ఇది ఇంకొక నైటీ, ఇంకా చాలా బాగుంటుంది. ఆల్పైన్ కాటన్ వచ్చి కాటన్ రేయాన్ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో కలెక్షన్ అంతా చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. మీరు ఎన్ని నైటీలు తీసుకున్నా ఫ్రీ షిప్పింగే అండి, ఒక్కటి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే. ఇది మనకు ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది నెక్ దగ్గర ఇలా వస్తుంది. Eight hundred forty five rupees. Alpine cotton rayon cotton mix అయి ఉంటుంది. ఇది కూడా eight hundred forty five rupees. ఇది కూడా eight hundred forty five rupees. Prices అయితే దీంట్లో తక్కువ మనకు, షిప్పింగ్ అయితే ఫ్రీ ఇవ్వగలను. ఎంఆర్పి రేట్ కాబట్టి తగ్గే ఛాన్సెస్ లేవు. నెక్స్ట్ వచ్చేసి స్పన్ కాటన్లో ఫోర్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్. ఈ యొక్క కలర్ అయితే ఉంది. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీలో ప్యూర్ ఉంటుంది. ఇది ఇంకా క్లాత్ అయితే రేయాను కాటన్ మిక్స్ అయి ఉంటుంది. Alpine print eight hundred fifty rupees. Only pink మాత్రమే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆల్పైన్ కాటన్ ప్రింట్ నైటీలు, రేయాను కాటన్ మిక్స్ అయి ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ టెన్ రూపీస్ ఇవి. అదే రేంజ్లో మనకు కలర్స్ చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి చాలా బాగున్నాయి. అలాగే ఫ్రీ సైజ్ మనకు. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఆఫర్ సేల్ మీకోసమే పెట్టాను కాబట్టి అర్థం చేసుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకెందుకు లేటు, వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి వెంట వెంటనే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఒకటే కాదు, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. అన్నిటికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఈ వీడియోలో ఏ ప్రైజెస్ అయితే చెప్పానో ఆ ప్రైజెస్కి ఇచ్చేస్తాను, అంతకంటే తగ్గించండి అని మాత్రం అడగండి ప్లీజ్. షిప్పింగ్ కూడా ఫ్రీ కాబట్టి ఓకేనా. ఇది క్లియర్ చేయాలి, ఇంకొక కొత్త స్టాక్ తెచ్చుకోవాలి అని నాకు ఆలోచనతోటి, అందులోనూ వస్తున్నది సంక్రాంతి కాబట్టి చాలా మంది కొనుక్కోవాలి అని ఇంకా ఆఫర్ అయితే పెట్టాను అన్నమాట. ఫస్ట్ ఈ మన అమూల్య కలెక్షన్లో ఫస్ట్ ఆఫర్ సేల్ ఇది. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి కలెక్షన్తో, అది కూడా కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. ఫోన్ తీయండి, ఇంకా ఎందుకు లేటు, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.